Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? నిజంగా చదవాలనిపిస్తుందా అండి మీకు? exam పోస్ట్ పోన్ అయిపోయింది group2. నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదండి, నేను ఇంకా అంటే డిసెంబర్లో ఒకవేళ group2 exam వస్తే పోస్ట్ పోన్ అయితే రాస్తాను, ఇంకా దాని తర్వాత రాయను అని చెప్పేసి అన్నాను కదా. ఎగ్జాక్ట్లీ అదే జరిగింది కదా. అదే రోజు ఈవినింగ్ మనకు న్యూస్ అయితే తెలిసింది కదండి. ఇంకా దాని తర్వాత నుంచి నేను వీడియో చేయలేదు కదా. సో నిజంగా నేను ఏదైతే అనుకుంటానో అదే జరిగిపోతున్నది బయట. సో మొత్తానికైతే group2 Postpone అయింది కదా. దీన్ని సంతోషించాలా బాధపడాలా అనేది కూడా ఇప్పటికీ నాకు డైలమాలోనే ఉన్నా. కానీ ఏం చేయాలి ఇప్పుడు అంటే ప్రజెంట్ నేను కనుక group1 prelims pass కాకపోయి ఉంటే నిజంగా బాధపడేదాన్ని కావచ్చు. ఎందుకు అబ్బా ఇంత ప్రొలాంగ్, ఇంకా 2 నెలల్లో అయిపోయేది కదా, ఆగస్టులో అయిపోయేది, మళ్ళీ నవంబర్లో గ్రూప్ 3 రాసుంటే అయిపోయేది అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు mains రాస్తున్నా కాబట్టి ఓకే కొంచెం రిలాక్స్డ్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు mains చదువుకుంటా మళ్ళీ group2 కూర్చొని exam రాసి వచ్చి నాకు నిజంగా 10 to 12 days అయితే ఒక 2 వీక్స్ దాకా అంటే నాకు Preparation అనేటువంటిది కొంచెం డిస్టర్బెన్స్ అయ్యేది mains preparation. So whatever, ఇంకా మనం ఏం చేసేది లేదు, పోస్ట్ పోన్ అయింది కదండి. నిజంగా ఇంకా అక్టోబర్లోనేమో mains రాసేసుకొని, నవంబర్లో గ్రూప్ 3 రాసేసుకొని, డిసెంబర్లో group2 రాసేసుకుంటే ఇంకా ఫుల్ స్టాప్, ఇంకా గ్రూప్స్ అన్నీ అయిపోయినట్టే. ఇంకా ఇదే అనమాట ఈ ఇయర్ 2024 ఇంకా నాకు లాస్ట్ ఇయర్ అనమాట నాకు చదువుకోవడానికి ప్రిపరేషన్కి. ఇంకా తర్వాత నుంచి నేను ఎట్టి పరిస్థితుల్లో పుస్తకం అయితే ముట్టను. నేను మొన్ననే చెప్పాను కదండి, నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా మా హస్బెండ్కి మా ఫ్యామిలీలో నేను ఏది చెప్పానో నేను మీతో కూడా అదే షేర్ చేశాను కదా. ఇంకా జనవరి 1 తర్వాత నుంచి పుస్తకం ముట్టను అని చెప్పేసి నిజంగా అలసిపోయానండి, చాలా అలసిపోయాను. నా బాడీకి చిన్నప్పటి నుంచి అసలు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా రెస్ట్ అనేటువంటిది లేదు. అంటే నేను 27 సంవత్సరాలు నేను ఎందుకన్నా అంటే నేను 4 ఇయర్స్ నుంచి, అంటే 4 ఇయర్స్కే మనం స్కూల్స్ వెళ్ళడం స్టార్ట్ చేస్తాం కదా. సో ఫోర్త్ ఇయర్ నుంచి స్టిల్ ఇప్పటికీ నేను పుస్తకం వదలలేదన్నమాట. సో అందుకనే ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతుందండి పాపం కదా, నా మెదడైతే చాలా బాధపడుతుంది కావచ్చు. చదివి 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 ఒక మైగ్రేన్ లాంటి తలకాయ నొప్పి అయితే వచ్చేసింది నాకు. ఇవన్నీ చదువు వల్లనే అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చదువు వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని కూడా నాకు అంటే నన్ను చూస్తేనే అర్థమవుతుంది బయట జనాలకి. ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, అసలు మధ్యలో ఫార్వర్డ్ చేసినా చివరికి వెళ్ళిపోయినా అసలు మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదండి. యాక్చువల్గా group2 అనేటువంటిది పోస్ట్ పోన్ కాదు అని చెప్పేసి అనుకున్నాం కదా, పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఇప్పుడు ఏంటిదంటే కోర్సెస్ వాళ్ళు కానివ్వండి, యాప్స్ వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా సడన్గా ఇంక్రీజ్ చేస్తారండి. ఎందుకంటే మనకు group2 అనేటువంటి డిసెంబర్లో ఉంది, గ్రూప్ 3 అనేటువంటి నవంబర్లో ఉంది, ఇంకా వెంట వెంటనే కదా. సో జూలై ఆల్రెడీ అయిపోయింది, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అంటే 3.5 మంత్స్ అయితే గ్రూప్ 3కి ఉంది, 4 మంత్స్ దాకా మనకు group2కి ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే అందరు యాప్ వాళ్ళు సడన్గా కోర్స్ అనేటువంటిది ఇంక్రీజ్ చేస్తారు. ఆ కోర్స్ ఇంక్రీజ్ చేసే ముందు ఇట్లా మాలాంటి వాళ్ళని అప్రోచ్ అవుతారనమాట. ఒకవేళ ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే, మేడం ఇట్లా ఇంక్రీజ్ చేస్తున్నాము, మరి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ముందే చెప్పండి, మళ్ళీ తర్వాత మీరు ఫోన్ చేసి చాలామంది తీసుకునే వాళ్ళు ఉన్నారు తగ్గించండి అని చెప్పినా కూడా తగ్గించము అని చెప్పేసి చెప్తారనమాట. సో జస్ట్ ఇందాకే నాకు ఇద్దరు సార్స్ కాల్ చేసి చెప్పారనమాట.
సో అందుకని వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడు అది తీసుకోండి ఇది తీసుకోండి ఈ సబ్జెక్ట్ కాదు అట్లా అస్సలు చెప్పలేదు. నేను ఏవైతే ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నానో అవే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. చూడండి, group2 అంటే group1 prelims అయితే ఎవరైతే పాస్ కారో వాళ్ళు ఖచ్చితంగా group2 కొట్టాలన్న కసితోటి ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ టైం నాకు group1 పోయినప్పుడు నేను group2 ఖచ్చితంగా తీసుకోవాలి కొట్టాలి అని చెప్పేసి అనవసరంగా నేను 8,000 పెట్టి సివిక్ సెంటర్ వాళ్ళది టెస్ట్ సిరీస్ తీసుకున్నానండి. ఇప్పటికీ నేను దాన్ని టచ్ చేయలేదు. ఒక 2-3 ఎగ్జామ్లు రాసుంటాను తెలంగాణ మూమెంట్లోనే. అది కూడా నేను మీతో లాస్ట్ ఇయర్ చెప్పాను, ఆ లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను మీకు. అది ఎక్స్పైరీ కూడా అయిపోయింది నాది. సో ఎందుకు తీసుకున్నానా అని ఇప్పుడు బాధపడుతున్నాను. అన్నన్ని వేలు పెట్టి తీసుకోవద్దు అని కూడా నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఎక్స్పీరియన్స్ వస్తేనే తెలుస్తుంది కదా. సో అట్లా మీరు అస్సలు తప్పు చేయొద్దండి. అన్నన్ని వేలు పెట్టి అస్సలు తీసుకోవద్దు. తీసుకుంటే కోర్స్ తీసుకున్నా అర్థం ఉంటుంది, టెస్ట్ సిరీస్లు తీసుకుంటే అవి ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ మనం చేయలేము. అది కూడా అన్ని డబ్బులు పెట్టడం అనేటువంటిది ఆ టైంలో నేను ఎంత పిచ్చి పిచ్చి పని చేసినా అని చెప్పేసి ఇప్పుడు అనిపిస్తుంది. అయితే సార్ది బాలాజీ చిర్రబోయిన సార్ యాప్ ఏంటిదంటే తెలంగాణ మూమెంట్లో ఖచ్చితంగా 130+ వస్తాయి. ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను 130+ వస్తాయి అని చెప్పేసి సార్ అయితే డ్యామ్ షూర్గా చెప్పారనమాట. సో ఖచ్చితంగా ఈ ఛానల్ ఈ రోజు ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నాకు పర్వాలేదండి. ఎందుకంటే యాప్ని తీసుకోవడానికి ట్రై చేయండి, ఆ కోర్స్ తీసుకోండి. ఎందుకంటే సార్ 500 రూపీస్కి మనకు టోటల్ తెలంగాణ మూమెంట్ అలాగే మనకు ఇండియన్ పాలిటీ ఫుల్ కోర్సు రెండు కలిపి 500కే ఇస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రెండు కోర్సులు కలిపి 500కే ఇస్తున్నారు. ఇండియన్ పాలిటీ కానివ్వండి, తెలంగాణ మూమెంట్ కానివ్వండి. చాలామందికి ఇక్కడ డౌట్ వస్తుంది, అక్క తెలంగాణ మూమెంట్ మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి అని చెప్పేసి. సార్ ఏంటిదంటే రెండు లాంగ్వేజెస్లో చెప్పారండి, ఒకసారి చూడండి. ఎందుకంటే మనకు group2 అనేటువంటి డిస్క్రిప్టివ్ కాదు కదా, మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కదా. కొన్ని సబ్జెక్ట్స్ ఏంటిదంటే తెలుగులో చదివితేనే అర్థమవుతుందండి. కొన్ని ఇప్పుడు తెలంగాణ మూమెంట్ నువ్వు ఇంగ్లీష్లో ఎంత చెప్పినా మనకు తెలుగులో మనం అర్థం చేసుకుంటేనే మన బ్రెయిన్కి ఎక్కుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకంటే తెలుగు మీడియం వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ఇండియన్ పాలిటీ కూడా సార్ రెండు కోర్సెస్ 500కి ఇచ్చారు. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా కొన్ని రోజులు అయింది అని అంటే ఇంకా 2-3 డేస్ తర్వాత సార్ ఒక తెలంగాణ మూమెంటే 1000 రూపీస్ చేస్తారు. ఇంక ఇండియన్ పాలిటీ ఒక 1000, రెండు కలిపి 2000 అవుతాయి. సో అందుకనే ముందే చెప్తున్నాను, ఆరాంగా కోర్స్ తీసుకోండి ఇప్పటి నుంచి. ఇంకా మేము ఇప్పటివరకు సీరియస్ Preparation స్టార్ట్ చేయలేదు అని ధర్నాలో కూర్చున్న వాళ్ళందరూ ఒకసారి ఇప్పుడు స్టార్ట్ చేయాలి, రిఫ్రెష్ అయ్యారు కాబట్టి ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. మళ్ళీ తర్వాత మీరు అవి 2000 అయిన తర్వాత తీసుకోవాలని అనిపించదు. 500 రూపీస్కే రెండు కోర్సులు ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ రాదు. సార్ వన్స్ ఇంకా పెంచారు అని అంటే ఇంకా తగ్గించరు. ఎందుకంటే ఇక ఇప్పుడు 4 months 5 months ఉంది కదా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే ప్రైస్ ఒకేసారి పెంచేద్దాము, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు అనే మూడ్లో ఉంటారనమాట. సో ఆ మైండ్ సెట్లో ఉంటుంటారు కాబట్టి నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్పలేనండి ఇంకా ఆఫర్ గురించి. 500 రూపీస్కే తెలంగాణ మూమెంట్ ఫుల్ కోర్స్, అది కూడా సార్ అష్యూరెన్స్ ఇచ్చారు, 130+ పక్కా వస్తాయి అని చెప్పేసి అన్నారు. నేనే కాదు చాలామంది చెప్పారనమాట. ఇది Balaji Chirraboina sir app for Telangana movement అనేది అందరికీ తెలుసు.
ఇది polity రెండు కలిపి మనకు 500కి ఇస్తున్నారు. నేను యాప్ యొక్క డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చూడండి. ఇదేంటిది మనకు తెలంగాణ మూమెంట్ ఈ పేపర్ అయిపోయింది. నెక్స్ట్ పేపర్ 3 మనకు గ్రూప్ 2లో కానీ గ్రూప్ 3లో కానీ ఎకానమీ పేపర్ కూడా చాలా ఇంపార్టెంట్ పేపర్. మనకు తెలంగాణ మూమెంట్ అనేటువంటిది మనకు స్టాటిక్ కాబట్టి మనకు అందులో చేంజెస్ ఏముండవు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎకానమీ లాగా బడ్జెట్, సర్వే ఇవన్నీ యాడ్ చేయడానికి ఏముండదు. తెలంగాణ మూమెంట్ అంటే మనకు ఆ సబ్జెక్ట్ అంతే కాబట్టి ఇంకా దాన్ని మనము కొత్తగా యాడ్ అడిషన్స్ అట్లా అప్డేట్స్ అనేటువంటి ఏముండవు కాబట్టి కోర్స్ తీసుకొని ఆరాంగా చదువుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అష్యూరెన్స్ నేను కూడా ఇస్తున్నాను, నా సైడ్ నుంచి కూడా ఇస్తున్నాను. సార్ యొక్క వీడియోస్ వినండి. మీరు ఇంకా టెస్ట్ సిరీస్ రాయాల్సిన అవసరం లేదు తెలంగాణ మూమెంట్కి. కాకపోతే సార్ 10 రూపీస్కి సార్ టెస్ట్ సిరీస్ కూడా ఇచ్చారనమాట. ఇన్ కేస్ మీకు కావాలి అని అనుకుంటే ఆ టెస్ట్ సిరీస్ కూడా చూడండి. సార్ వీడియోస్ విని ఆ టెస్ట్ రాసి మీకే అర్థమవుతుంది, మీకే ఎన్ని స్కోర్ వచ్చిందనేది మీకు తెలుస్తుంది కదా. సో ఒకసారి టెస్ట్ చేయండి మీరు. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి చూడండి. ఒకసారి చూసిన తర్వాత మీరు, కానీ ఇంతగానని చెప్తున్నాను కదా, కొంచెం ట్రస్ట్ చేయండి నన్ను. అలాగే తెలంగాణ మూమెంట్ అండి, తెలంగాణ మూమెంట్ ఇస్తా ఏమంటారు, అదే మొత్తం మనల్ని డిసైడ్ చేస్తుంది. group1 పోయిన వాళ్ళందరూ group2 మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసే వాళ్ళందరూ ఎకానమీ మీదనే భయపడతారు. సో ఇంకో విషయం చెప్తున్నానండి, మనకు జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ జూన్లో రిలీజ్ చేస్తామని చెప్పిండ్రు. పోస్ట్ పోన్ అయిన వెంటనే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు, డిసెంబర్లో exam అని చెప్పిండ్రు. అలాగే ఈ రోజు రేపో మనకు బడ్జెట్ వస్తుంది, ఎకానమిక్ సర్వే వస్తుంది. సో ఇవి రెండు వచ్చినాయి అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎకానమీ కానీ ఆశావాహి యాప్ గురించి ఎప్పుడు చెప్తా ఉంటాను కదండి. మనకు వెంకటేష్ సార్ చెప్తారు, వెంకటేష్ పెరుమంచ సార్ ఇందాకే కాల్ చేశారండి నాకు, మీరు వీడియోలో చెప్పండి అమ్మా, నేను ఒకేసారి కోర్సెస్ ఫీ పెంచేస్తున్నాను, అన్నిటినీ 500 500 పెంచేస్తున్నారండి. అది కూడా 2 డేస్, ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఈ 2 డేస్లో మీరు ఇప్పటి వరకు 2000 3000 ఉన్నాయి కదా, అవన్నీ 500 పెరుగుతాయి. అదే కాదు, మీ అందరికీ చెప్పాను నేను, బాలాజీ చిర్రబోయిన సార్ ఎట్లనైతే మనకు 130+ అష్యూరెన్స్ ఇచ్చారో, మనకు గ్రూప్ 2కి పేపర్ 3కి ఎకానమీకి కూడా సార్ది నేను టెస్ట్ సిరీస్ చెప్పాను. ఎకానమీ పేపర్కి టెస్ట్ సిరీస్ అది కూడా సార్ 120+ వస్తాయని పక్కా చెప్పారు. ఎందుకంటే ఎకానమీలో కొంచెం డేటా అనేటువంటిది అప్పుడు రాలేదు అని చెప్పేసి అన్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, సార్ ఇప్పుడు వచ్చిన అప్డేటెడ్ డేటాని లింక్ చేసి సార్ ఖచ్చితంగా వీడియోస్ అనేటువంటిది ఇస్తారు. టెస్ట్ సిరీస్లో కూడా మనకు తెలంగాణ ఎకానమీ మీద, బడ్జెట్ మీద క్వశ్చన్స్ అనేటువంటిది ఆల్రెడీ సార్ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా అది రావడమే తర్వాయి, ఇంకా అది రాగానే అప్లోడ్ చేసేస్తారనమాట యాప్లో. అదనే కాదు, ఇప్పుడు మనకు గ్రూప్ 2లో కూడా మనకు ఎకానమీ పేపర్ ఉంది కదండి, మరి అందులో కూడా మనం అప్డేట్ చేయాలి కదా. సో కొత్తగా తీసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మళ్ళీ తర్వాత సార్ అయితే కోర్స్ ఫీజు తగ్గించారు. సో ఇప్పుడున్న ఫీజే. సో మీకేంటిదంటే కోర్సు కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుందండి. DREAMIAS10 ఈ కూపన్ కోడ్ వాడండి, 10% డిస్కౌంట్ అయితే ఆశావాహి యాప్లో ఏ కోర్స్ పర్చేస్ చేసినా వస్తుంది. అలాగే నేను టెస్ట్ సిరీస్ తీసుకున్నాను కదండి group1 మెయిన్స్కి, క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఫార్మేట్లో ఉందని చెప్పాను కదా. సో అది కూడా సార్ ఏంటిదంటే అందులో కూడా రీసెంట్గా డేటా అని ఏంటిది, నేను 2022 2023 అని చెప్పాను కదా, ఆ డేటా ఉందని కాదు, ఇప్పుడు 23 24 ఆ డేటా కూడా ఇంక్లూడ్ చేసి చెప్తాను, మొత్తం అప్డేట్ చేస్తాను, మీకు అప్డేట్స్ అన్నీ వస్తాయి మేడం, మీరు అందులో బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే తీసుకున్న వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది, మరి అది చేంజ్ చేస్తారా అని. ఖచ్చితంగా 23, 24 డేటా అనేటువంటిది 2 డేస్లో వస్తుంది. ఖచ్చితంగా నేను ఎకానమిక్ సర్వే గురించి, బడ్జెట్ గురించి సపరేట్ వీడియోస్ చేస్తానండి, అందులో నో డౌట్ అని చెప్పేసి. మన ఛానల్లో చాలామంది సార్ కోర్స్ తీసుకున్నారు, వాళ్ళకి ఎంత బాధ అంటే ఎంత బాగా అనిపించింది అనేది వాళ్ళ కింద కమెంట్స్ చేస్తుంటారండి. అప్పుడు ఈ మధ్య నేను కమెంట్స్ ఆఫ్ చేశాను కాబట్టి మీకు తెలియట్లేదు. చాలా మంచి రెస్పాన్స్ అనమాట సార్ది. మీరు ఇంకా నేను చెప్పింది కాకుండా సార్ది చూడండి. అలాగే నేను చెప్పాను కదా టెస్ట్ సిరీస్ ఉందని చెప్పేసి, గ్రూప్ 2లో పేపర్ 3లో ఎకానమీ టెస్ట్ సిరీస్లో నేను 2 సెక్షన్స్ గురించే సార్ చెప్పారని చెప్పాను కదా. ఇప్పుడు తెలంగాణ ఎకానమీ కూడా యాడ్ చేస్తారు. ఇంకా మీరు ఎక్కడ దేనికి భయపడాల్సిన పని లేదు. ఇంకా ఎకానమీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు తెలంగాణ మూమెంట్లో 130+ ఎట్లా అయితే వస్తాయని చెప్పేసి అన్నారో ఈసారి కూడా 130+ వస్తాయమ్మా. మన ఈ కోర్సు కనుక మనం వాళ్ళు బడ్జెట్ అవి రిలీజ్ చేసిన తర్వాత ఇది నేను ఇంక్లూడ్ చేస్తాను, ఈ క్వశ్చన్స్ కూడా నేను పెడతాను, చెప్పండి. వన్స్ ఇది ఇప్పుడు group2, గ్రూప్ 3 కోర్సులో అంటే రెండింటికి కలిపి ఒకటే కదండి కోర్సు. అందులో కనుక సార్ ఇప్పుడు అప్డేట్స్ ఇస్తారు కదా, ఇప్పుడు ఎకానమీలో మనకు సర్వే అనేటువంటిది బడ్జెట్ అనేటువంటిది ఇంక్లూడ్ చేసి కనుక వీడియోస్ చేస్తే 1000 రూపీస్ పెంచే ఛాన్స్ ఉంటుందమ్మా. అది 3000, 4000 అవుతుంది. తెలుగు మీడియం వాళ్ళకి 3000, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 4000 అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే నేను పాత వాళ్ళకైతే పెంచట్లేను, కొత్త వాళ్ళకైతే పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి 2 డేస్లో తీసుకుంటేనేమో వాళ్ళకు అంతే కోర్స్ తోటి నేను అప్డేట్స్ అయితే ఇస్తాను అని చెప్పేసి అన్నారండి సార్, అష్యూరెన్స్ ఇచ్చారు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో డిలే చేయకండి. తర్వాత 1000 రూపీస్ పెరిగిందనుకో అబ్బా అని అనిపిస్తుంది, అయ్యో నేను ఎందుకు తీసుకోలేదా అని అనిపిస్తుంది. సో మన ఛానల్లో ఎవరైనా ఆస్పిరెంట్స్ ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలంటే షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క యాప్ డీటెయిల్స్, కోర్స్ డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. బాలాజీ చిర్రబోయిన సార్ది అయితేనేమో 500 రూపీస్కి 2 కోర్సులు అండి. కానీ నేను ఆశావాహి యాప్లో ఏంటిదంటే మీరు ఏ కోర్స్ తీసుకున్నా నా కూపన్ కోడ్ వాడండి, DREAMIAS10 అని వాడండి. మీకు ప్రతి ఒక్క కోర్స్ మీద 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. తర్వాత ఈ డిస్కౌంట్ కూడా ఉండదండి సార్ చెప్పేసి అన్నారు. ఎందుకంటే మనకు పోస్ట్ పోన్ కాకపోతే వాళ్ళు డిస్కౌంట్స్ పెడతారు, పోస్ట్ పోన్ అయింది కాబట్టి డిస్కౌంట్స్ కానీ ఆఫర్స్ కానీ ఉండవు. నేను చెప్పింది అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే 4 మంత్స్ ఉంది కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే చాలా టైం ఉంది కదా కోర్స్ తీసుకుందాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మెల్లగా ఇప్పుడు ఎట్లా పోస్ట్ పోన్ అయింది, ఇక మెల్లగా ఈ రోజు నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పెంచేస్తారు. అప్పుడు లాసే కదండి, మనం 1000 రూపాయలు అని అంటే అంత చిన్న విషయం కాదు కదా. సో నేను అదే చెప్తున్నాను, మిగతా ఆ 1000 రూపాయలు మనకి ఇంకెక్కడైనా యూజ్ అవుతాయి కదా. సో అందుకనే తెలుగు మీడియం వాళ్ళు కానీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కానీ ఆశావాహి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకొని గ్రూప్ 2కి గ్రూప్ 3కి కోర్స్ తీసుకోండి. ఎందుకంటే మనకు జాబ్ క్యాలెండర్ వచ్చిందంటే ఎవ్రీ ఇయర్ మనకు ఇంకా జాబ్స్ పడతాయి. ఇన్ కేసు మన బ్యాడ్ లక్లో ఒకవేళ group2 కూడా గ్రూప్ 3 కూడా రాలేదనుకోండి, మళ్ళీ next year job calendar release చేసినప్పుడు మళ్ళీ పడతాయి కదా. సో అప్పుడు మనము ఈ కోర్స్ అనేటువంటిది యూజ్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఒక విషయం చెప్తాను, స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నాను. మీరు ఏ కోర్స్ తీసుకున్నా కూడా బుక్ పెన్ను తీసుకొని చెప్పిన ప్రతి క్లాస్ రాసుకోండి. మళ్ళీ మళ్ళీ మనం కోర్సులు వినేంత ఓపిక ఉండదు. ఆ కోర్స్ కంప్లీట్ చేయడానికే మనకి ఎంత టైం పడుతుందో తెలియదు.
నోట్బుక్ పెన్ తీసుకొని రాసుకోండి. నేను అప్పుడు group1కి నేను కోచింగ్ తీసుకున్నప్పుడు ఎలా అయితే నోట్స్ రాసుకున్నానో మీరు అంత నీట్గా రాసుకోవాల్సిన పని లేదు, మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మీరు రాసుకుంటే చాలు. సో నేను అదే చెప్తున్నానండి. అలాగే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను, ఖచ్చితంగా వీడియోని చూడండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క యాప్ లింక్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవైల్ చేసుకోండి. తర్వాత మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది యాప్ వాళ్ళ యొక్క కరెక్ట్ టైం అనమాట. ఈ టైంలో చాలామంది పెంచేస్తారు. సో అప్పుడు పెంచిన తర్వాత మనం ఏం చేయలేము. ఇప్పుడు తగ్గి ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే అందరూ ఆఫర్ ఇంకా 2 డేస్ మాత్రమే ఉంటుంది, తర్వాత నుంచి పెంచేస్తామని అందరికీ చెప్తారనమాట. సో నేను అందుకే చెప్తున్నాను, ఈ 2 డేస్లో సార్ ఇందాకే పెరుమంచి సార్ కాల్ చేసి చెప్పారు, వెంకటేష్ సార్, అమ్మ 2 డేస్ మాత్రమే ఉంటుంది, తీసుకునే వాళ్ళని తీసుకోమని చెప్పండి. తర్వాత పెంచిన తర్వాత మాత్రం ఒకేసారి నన్ను అడిగితే మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే 1000 రూపీస్ లాస్ అవుతాను నేను, అందుకని ఇవ్వలేను అని చెప్పేసి అన్నారు. సో ఒక్కసారి ఆలోచించండి, 1000 రూపీస్ పెరిగిన తర్వాత తీసుకుంటారా, పెరగక ముందు తీసుకుంటారా అనేది మీకే వదిలేస్తున్నాను. అయితే నేను ఇక్కడ హిస్టరీ చదువుతున్నాను కదండి, పేపర్ 2 మనకు mains లో నేను group1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని అందరికీ తెలుసు కదా. సో నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు హిస్టరీ చదివేటప్పుడు క్వశ్చన్స్ అనేటువంటి ఆన్సర్స్, క్వశ్చన్కి ఆన్సర్ రాసే విధానం అందరిది ఒక్కలానే ఉంటుందండి. మనకు అవతల వాళ్ళకంటే 1-2 మార్కులు ఎక్స్ట్రా రావాలంటే our answers should be different than others. ఎలా ఆన్సర్స్ డిఫరెంట్గా ఉండాలి అనేది నేను ఇక్కడ చెప్తాను. వీడియో ఇంకా ఎండ్ అయిపోతుందండి. ఏంటిదంటే ఇప్పుడు ఢిల్లీ సుల్తానేట్స్ యొక్క ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చెప్పండి, అలాగే మగధ డైనెస్టీ గురించి చెప్పండి, మగధ ఎంపైర్ గురించి చెప్పండి, మొఘల్స్ యొక్క ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చెప్పండి. ఈ మూడిట్లలో ఏదో ఒక క్వశ్చన్ పడుతుంది. అప్పుడు క్వశ్చన్ వచ్చిన తర్వాత మీరే నాకు అక్క మీరు అన్న క్వశ్చన్ వచ్చిందని మీరు అంటారు, ఎందుకంటే మూడిట్లలో ఏదో ఒకటి పక్కా వస్తుంది. సో మీరు ఇలాంటివి చదివేటప్పుడు ఏం చేయాలంటే అసలు ఆ ఎంపైరర్ అంటే ఆ డైనెస్టీలో ఏమేమి ఉన్నాయి, అంటే సబ్ ఏమి ఉన్నాయి. ఇప్పుడు హర్యాంక డైనెస్టీ, శిశునాగ డైనెస్టీ, నందా, మౌర్య ఇట్లుంటాయి కదా. అసలు ఆ డైనెస్టీస్లో ఎవరు కింగ్ అంటే ఫస్ట్ ప్రోజినేటర్ ఉంటారు కదా, సో ఎవరు స్టార్ట్ చేశారు ఎండ్ వరకు చూడండి, అంటే ఆ రాజులు ఎవరెవరు పరిపాలించారో అదొకటి చూడండి. అలాగే వాళ్ళు చేసిన ఇంపార్టెంట్ థింగ్స్ అదొకటి చూడండి. అలాగే ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్లోకి వస్తే ఇప్పుడు మీరు ఎలా చూడాలంటే వాళ్ళ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ టైంలో, వాళ్ళ టైమింగ్లో వాళ్ళు మ్యూజిక్కి డ్యాన్స్కి ఏమైనా ఇంపార్టెన్స్ ఇచ్చారా, లిటరేచర్ ఎలా ఉండింది వాళ్ళ టైంలో, ఇది అన్నీ అనమాట. ఆర్ట్స్ అంటే ఇవన్నీ వస్తాయి కదా. మెడిసిన్ ఫీల్డ్లో ఏమైనా చేశారా వాళ్ళు, ఆస్ట్రోనమీ ఫీల్డ్లో వాళ్ళకి ఏమైనా ఉందా, ఇట్లా అంటే వాళ్ళు ఏమైనా చేశారా, వర్క్స్ ఏమైనా చేశారా. సో ఇవన్నీ చూడండి అండి ఖచ్చితంగా. ఇప్పుడు సపోజ్ ఢిల్లీ సుల్తానేట్స్ గురించి రాయండి, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ అన్నారనుకో, ఇప్పుడు వాళ్ళలో తుగ్లక్ డైనెస్టీ, సయ్యద్, ఖిల్జీ, లోడి ఇట్లా ఉన్నాయి కదా. సో వీళ్ళన్నిట్లలో ఈ అన్ని డైనెస్టీస్లో మీరు వాళ్ళల్లో ఇప్పుడు లోడి ఉన్నారనుకో, లోడి టైంలో వాళ్ళు ఎవరు ఉన్నారు రాజులు, సో వాళ్ళు ఏం చేశారు, ఖిల్జీ డైనెస్టీలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం చేసిండ్రు, సయ్యద్, తుగ్లక్. సో ఇట్లా ఒక్కొక్క డైనెస్టీ గురించి వివరించిండ్రు అనుకోండి, మనకున్న పేజ్లోనే మనకున్న స్పేస్లోనే మనం వీటన్నిటిని ప్రజెంట్ చేయాలి. సో ఇప్పటి నుంచలే కొన్ని కొన్ని ఒక్కొక్క నోట్స్ రాయండి. ఇప్పుడు అన్నీ రాయమని అనను, ఇప్పుడు ఇంపార్టెంట్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఇది, సో దీనికి సంబంధించిన ఒక నోట్స్ రాయండి. అలాగే సంగం లిటరేచర్ గురించి కూడా ఒకసారి చూడండి, అసలు సంగం లిటరేచర్ అంటే ఏంటి, అసలు అందులో ఏమేమి ఉన్నాయి, అసలు అందులో లిటరరీ వర్క్స్ ఏం జరిగినాయి, ఎన్ని సంఘం అంటే ఇట్లా సభలు జరుగుతాయి కదా మీటింగ్స్, అట్లా ఏం జరిగినాయి, ఇవన్నీ ఒకసారి చూడండి అండి. నేను చెప్పానని కాదు, ఎందుకంటే ఒక సీరియస్ ఆస్పిరెంట్గా నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అయినప్పుడు నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కానివ్వండి, టెస్ట్ సిరీస్ తీసుకొని రాసినప్పుడు నేను ఇలాంటి క్వశ్చన్స్ చూశాను, వాటికి ఆన్సర్ కాపీస్ ప్రీవియస్ అంటే వాళ్ళు రాస్తూ ఉంటారు కదా ఆస్పిరెంట్స్, అవి చూశాను కాబట్టి నేను చెప్తున్నాను అనమాట డిఫరెన్సెస్. సో అంతేనండి, నేను చెప్పిన ప్రతి ఒక్క కోర్స్ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి, చెక్ చేయండి, ఇన్స్టాల్ చేసుకోండి. Thank you so much for watching this video. See in next video. Subscribe చేసి సపోర్ట్ చేయండి. Bye bye, take care.